ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 43, 44 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 43వ శ్లోకం. దునోతుధ్వాంతం నస్తులీ తదలితే ధీవరవనం ఘనసిగ్నం శ్లక్నం చికురనికుంబరం తవే శివే యదీయం సౌరభ్యం సహజం ఫలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్యస్నే బలమదన వాటి విటపినాం. దీని యొక్క భావము, ఓ దేవి, నీ కేశ సముదాయం నల్ల కలువల వలె నీల మేఘముల వలె నల్లగా నిగనిగలాడుతూ ఉన్నాయి. కల్పవృక్షముల పూలు నీ తలలో అలంకరించబడాలని కోరుకుంటాయి. ఎందువల్లనంటే సహజ గంధము గల నీ కేశపాశముల విచిత్ర గంధము పొందాలని నీ కురులనే ఆశ్రయించాయి స్వర్గలోక పుష్పాలు. సాధారణముగా కేశములకు సహజ గంధం ఉండదు. సువాసన గల పూలు ధరించటం వల్లనే గంధం వస్తుంది. అసలు సువాసన గల కల్పవృక్ష సుమాల కంటే దేవీ కేశములకు ఎక్కువ సుగంధము కలదు అని చెప్పుటమే ఇక్కడ విశేషము. శ్రీకాళహస్తి మహత్యములో నత్కీరుని కథ ఉంది. అందు సింధూర గమనాధమ్మల్ల బంధంబు సహజ గంధము కలవి అని వర్ణించబడినది. లలితా సహస్రనామాలలోని దేవీ ముంగురులను కేశములను వర్ణించారు. చంపక శోక పున్నాగ సౌగంధిక లసత్కచ అని నామము. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 45 రోజులు శ్రద్ధాభక్తులతో పూజించాలి. పూజావసానంలో పై శ్లోకమును రోజు 1000 సార్లు పారాయణం చేయాలి. కొందరు 40 రోజులు దీక్షతో పూజించి యంత్రమును ఉంగరములో వేసుకొని ధరిస్తారు. 40 రోజులు దీక్ష చేసిన వారు ఈ శ్లోకాన్ని రోజుకు 3000 సార్లు మననం చేయాలి. ప్రతిరోజు పూజావసానంలో తేనెను నివేదించి స్వీకరించాలి. ఈ ఆరాధన చేసిన వారికి సకల జనులు వశము కాగలరు. మంత్రశాస్త్రంలో వశ్యకరమైన యంత్రం చెప్పబడింది. ఆ యంత్రాన్ని ఒక రాగి పాత్రపై వెండి పుల్లతో గోరోచనంతో వ్రాయాలి. అష్టదళాకారమైన ఆ యంత్రంలో మధ్యన బీజాక్షరాలు వ్రాసి గురుదత్తమైన మంత్రములు 7 రోజులు దీక్షతో జపించాలి. ఈ మోహన యంత్రమును పూజించిన సాధకుడు రాజును, ప్రజలనే కాక స్త్రీలను కూడా వశం చేసుకోగలడు. నత్కురుని కథలో మహాదేవుడు శ్రీదేవి కేశపాశములు సహజ గంధములు కలవి అని శ్రీకృష్ణదేవరాయలు వర్ణించిన ఆ కథలో ఒక పూజారికి పరమశివుడు ఒక శ్లోకం రాసి రాజసభకు పంపక నత్కీరుడు ఆ శ్లోకాన్ని ఆదేక్షిపించాడు. కేశపాశాలకి సహజగంధం ఉండదని అపహాస్యం చేశాడు. సాక్షాత్తుగా శంకరుడు అక్కడ ఆవిర్భవించి పార్వతీదేవి కేశములకు సహజగంధము కలదని చెప్పాడు. నత్కీరుడు తన తప్పు తెలుసుకొని క్షమాభిక్ష కోరాడు. ఇక్కడ ఈ శ్లోకంలో నందనోద్యానములోని కల్పవృక్ష ప్రసూనములను తమ గంధము కంటే నీ కేశపాశముల గంధమే అధికమని, ఆ గంధమును తాము పొందాలని నీకు అలంకారమై నీ కొప్పులో నిలిచాయని భావము చెప్పబడింది.
ఇప్పుడు 44వ శ్లోకం. వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరా ద్విషాభృందైర్బందీకృత మివనవీనార్కకిరణం తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి పరివాహ స్తోత్రః సరణివ సీమంత సరణిః. తల్లి, నల్లని నీ కురుల మధ్య ఎర్రని సింధూరము చీకటిని చీలుస్తూ ప్రకాశిస్తున్న లేత సూర్యుని కిరణం వల్లే ప్రకాశిస్తున్నది. నీ ముఖ సౌందర్యలహరిలో నీ పాపిట సింధూరపు లేక ప్రవాహపు జాలు వలె దారి చూపుతూ ఉంది భక్తులకు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 12 రోజులు షోడశోపచారాలతో పూజించాలి. భక్తి శ్రద్ధలతో పై శ్లోకాన్ని రోజుకు 1000 సార్లు జపించాలి. దేవీ విగ్రహమును సుగంధ కుసుమాలతో పూజించాలి. కుంకుమ గాని పసుపు గాని అభిమంత్రించి ధరించాలి. ప్రతిరోజు బెల్లంతో చేసిన పాయసము నైవేద్యం చేయాలి. అందరినీ వశీకరణం చేసుకునే శక్తి సాధకునికి కలుగుతుంది. అభిమంత్రించిన కుంకుమను గాని విభూతిని గాని ఎవరికైనా ఇస్తే వారు వశులవుతారు. వశీకరణకు బీజ సంపుటి వశీకరణ యంత్రము మంత్రగ్రంథాల్లో చెప్పబడింది. ఆ యంత్రమును భోజపత్రంపై గోరోచనంతో వ్రాసి భక్తిగా పూజిస్తే ఎవరి పేరు తలుస్తూ మంత్రం అనుష్ఠిస్తే వారు స్వయంగా వచ్చి లొంగిపోతారు అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.